Medchal జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని యాఫ్రాలోని కింది బస్తీలో నాలుగు రోజుల క్రితం వెంకటస్వామి అనే వ్యక్తి బంధువుల పెళ్లికి వెళ్లి వచ్చేసరికి ఇంటి తాళాలు పగలగొట్టి వస్తువులు అన్ని చిందర వందరగా ఉండటం, ఇంట్లోని విలువైన బంగారం, నగలు, డబ్బులు లేకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి విచారణ చేశారు పోలీసులు. సీసీ ఫుటేజ్ ఆధారంగా IT పోలీసులు కేసును ఛేదించారు. వెంకటస్వామి చిన్న కోడలుపై అనుమానం వ్యక్తం చేయడంతో ఇద్దరు తల్లి కూతుళ్లు సోని, లీలావతిని అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకున్నారు. వారిని అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఇరవై రెండు లక్షల పద్దెనిమిది వేల రూపాయల విలువలు గల నలభై నాలుగు తులాల బంగారం, పదిహేను తులాల వెండి, పదివేల నగదును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ కేసును ఛేదించిన పోలీసులకు రివార్డులను అందజేశారు సిపి మహేష్ భగవత్.
Bhikshapathi Rao, S H O Jawahar Nagar P S.
నేను పంపించేస్తా ఇప్పుడు.
Jaganmohan Reddy, S I C C S Malkajgiri. D Venkatesh, C C C C S Malkajgiri. Narsing Rao, H C C C S Malkajgiri. Venkataramudu, H C C C S Malkajgiri. Brahmam, H C C C S Malkajgiri. Shashi Kiran, H C C C S Malkajgiri. A Narsimulu, P C C C S Malkajgiri. G Purnima, W P C C C S Malkajgiri. Gopi Nayak, P C I T cell. S Gan Ganesh, A R P C I T cell. A Ravi, home guard, C C S Malkajgiri.
ఈ రికవరీకి భాగంగా దాదాపు forty four tola gold ornament, fifteen tola silver, net cash ten thousand fifteen five hundred, మొత్తం twenty two lakh eighteen thousand worth అది ప్రాపర్టీ అది రికవరీ అయింది. అండ్ ఇద్దరు నిందితులు శ్రీమతి వసగుని సోని, ఈ కోడలు వైఫ్ ఆఫ్ విశ్వనాథ్, తర్వాత నేమూరి లీలావతి, ఈ వసగోని సోని తల్లి, వాళ్ళ ఇద్దరిని కస్టడీలు తీసుకొని ఈ మొత్తం ఈ రికవరీ చేయడం జరిగినాయి. ఈ కేసు రిపోర్ట్ అయిన తర్వాత విదిన్ టూ టు త్రీ డేస్లో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రాపర్టీ రికవరీ చేయడం ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ కేసులో మనకు ఈ scientific investigation, mainly C C T V footage అది హ్యాస్ హెల్ప్డ్ అ లాట్ అని. సీసీటీవీ ఫుటేజ్ డెవలప్ చేసిన మా IT సిబ్బంది కూడా వాళ్ళకి కూడా అభినందనాలు. తర్వాత సిసిఎస్ టీమ్, తర్వాత మన law and order team, really they have done good job and within limited hours. చాలా పెద్ద కేసు ఇది, twenty two lakhs eighteen thousand worth property వాళ్ళు ఇంటాక్ట్గా రికవర్ చేశారు. సో ఈ కేసు కోసం ఎవరెవరు పనిచేశారు, మన డీసీపీ మల్కాజ్గిరి రక్షిత మేడం ఆధ్వర్యంలో ఏసీపీ కుషాయి కూడా, తర్వాత మన డీసీపీ క్రైమ్ యాదగిరి గారు, అడిషనల్ డీసీపీ సిసిఎస్, తర్వాత సిటీమ్ ఇన్ఛార్జ్ సలీమా, తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టర్ వెంకన్న నాయక్, రవిబాబు, తర్వాత I T inspector Sridhar Reddy, Jawahar Nagar S H O Bhikshapathirao, D I Jawahar Nagar Madhukumar, తర్వాత Jaganmohan Reddy S I, Balaram head constable, Brahmam Brahmam head constable, Manohar head constable, P Narasimharao head constable, Venkatramudu head constable, G Sasikiran head constable, A Narasimhulu constable, G Purnima women constable, వాళ్ళందరం సిసిఎస్ మల్కాజ్గిరి సంబంధి. తర్వాత Gopinayak I T cell P C, Ganesh A R P C, ఆయన కూడా IT cell, తర్వాత రవి హోంగార్డ్. వాళ్ళందరి హార్డ్ వర్క్ వలన ఈ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అభినందనాలు. వాళ్ళకి క్యాష్ రివార్డ్ కూడా నేను ఇప్పుడు ఇస్తున్నారు. వినపడుతుందా? నెంబర్ రోజు రాత్రి పదకొండు గంటల అప్పుడు ఒక వాసగోని వెంకటస్వామి అని కింది బస్తీ యాప్రాల్ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఆయన ఇల్లు లాక్ చేసి కందికల్ గేట్ అక్కడ ఒక వాళ్ళ చుట్టాలకి మ్యారేజ్ సెరమనీ కోసం వెళ్ళారు. ఇంట్లో ఆయన లేని సమయంలో ఎవరైనా వచ్చి అక్కడ దొంగతనం చేయడం జరిగింది. ఈ ఫంక్షన్ తర్వాత ఆయన ఇంటికి వచ్చినప్పుడు అక్కడ ఆయన చూశారు, అక్కడ ఉన్న స్టోర్ రూమ్లో అక్కడ ఏం సామాను ఉన్నాయి అదే కొన్ని కింద పాడేశారు. తర్వాత ఒక అల్మేరా కూడా అది బ్రేక్ చేయడం జరిగింది. ఆ చూసి ఆయన ఇమీడియట్లీ మన లోకల్ పోలీస్కి డయల్ హండ్రెడ్కి ఫోన్ చేయడం జరిగింది. ఆ కాల్ రాగానే మన law and order Jawahar Nagar police, C C S Malkajgiri, తర్వాత మన IT cell కూడా అందరు అక్కడ వెళ్ళి అక్కడ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టారు. ఇన్వెస్టిగేషన్లో అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాలు మనం చూస్తే దాంట్లో వన్ పర్సన్ అది బ్లాక్ డ్రెస్ ఉంది, అది హెడ్ టు ఫిట్ అంతా బ్లాక్ కవర్ చేశారు, కాళ్ళలో షూస్ కానీ చెప్పల్స్ ఏం లేవు, సాక్స్ లాగా ఏమైనా ఉంది అని క్లియర్గా మనకు ఆ పిక్చర్ అప్పుడు వచ్చింది. ఎంక్వైరీ చేసిన తర్వాత ఈ కంప్లైంట్ ఎవరు ఉన్నారు, ఆయనకు ఒక కుమారుడు టూ థౌజండ్ సిక్స్టీన్లో అది లవ్ మ్యారేజ్ అయింది. ఆయన ఈ లవ్ మ్యారేజ్ అయిన కుమారుడు భార్య, ఆ భార్య తల్లి సమ్ ఇష్యూస్ కూడా వాళ్ళకి నడుస్తున్నాయని సో వాళ్ళ మీద మనకు అప్పుడు అనుమానం కూడా వచ్చింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ మళ్ళీ డెవలప్ చేసి ఇంకో కొన్ని కెమెరాస్ మనం చేస్తే ఇది పక్క ఒక ఈ జెంట్స్ కాదు, ఈ పక్క లేడీ ఎవరైనా వచ్చి ఈ అఫెన్స్ చేసినట్లు అది మన నిర్ధారణ చేయడం జరిగింది. వాళ్ళని కస్టడీలు తీసుకొని విచారణ చేసిన అప్పుడు ఇమీడియట్లీ ఈ చాలా పెద్ద దొంగతన కేసు అది డిటెక్ట్ చేశారు.